ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం శ్రీమద్ భగవద్గీత 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగంలో 6వ శ్లోకం నుంచి 10వ శ్లోకం వరకు తాత్పర్య సహితంగా నేర్చుకుందాం. కర్షయంత శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంత శరీరస్థం తాన్ విద్యాసురనిశ్చయాన్. శరీరములయందు
శరీరములందు
ఉన్న జీవులను మరియు అంతర్యామిగా అనగా పరమాత్ముడనైన నన్ను కృషింపజేయువారు అజ్ఞానులైన అసుర స్వభావము కలవారు అని ఎరుంగుము. ఆహారస్త్వపి సర్వస్ తేషాం భేదమిమం శృణు. మనుష్యుల స్వభావములను అనుసరించి వారికి ఇష్టములైన ఆహారములు కూడా మూడు విధములుగా ఉండును. అట్లే ఆయా మనుష్యులు ఆచరించు యజ్ఞములు, తపస్సులు, దానములు కూడా మూడేసి విధములుగానే
విధములుగానే
ఉండును. వాటిని గూర్చి వేరువేరుగా విశదపరచెదను, వినుము. ఆయుస్సత్వ ఆయువు, బుద్ధి, బలము, ఆరోగ్యము, సుఖము, ప్రీతి మున్నగు వానిని అభివృద్ధి పరచినవియు పాలు, చక్కెర మొదలగు రసపదార్థములను, వెన్న, నెయ్యి మొదలగు స్నిగ్ధ పదార్థములను, ఓజస్సును అభివృద్ధి పరచు స్థిర పదార్థములను, సాత్విక స్వభావమును పెంచు
స్వభావమును పెంచు
హృదయ పదార్థములను సాత్వికులకు ఇష్టమైనవి.
హృదయ పదార్థములను సాత్వికులకు ఇష్టమైనవి.
కట్వం లలవనాత్యుష్
చేదు,
పులుపు, ఉప్పు, కారము రుచులకు సంబంధించినవి.
పులుపు, ఉప్పు, కారము రుచులకు సంబంధించినవి.
మిక్కిలి వేడి వస్తువులు, మాడిన పదార్థములు దాహము కలిగించునవి.
మిక్కిలి వేడి వస్తువులు, మాడిన పదార్థములు దాహము కలిగించునవి.
అట్లే దుఃఖము, చింత, రోగములను ఉత్పన్నము చేయు ఆహార పదార్థములు రాజస స్వభావము కలవారికి ఇష్టములగును.
అట్లే దుఃఖము, చింత, రోగములను ఉత్పన్నము చేయు ఆహార పదార్థములు రాజస స్వభావము గలవారికి ఇష్టములగును.
యాతయామం
గతరసం పూతి పరిరుచితం చ యత్ ఉచ్ఛిష్టమపి చ మేద్యం భోజనం తామసప్రియం.
అర్ధపక్వములైన
అర్ధపక్వములైన పదార్థములు సరిగా ఉడకనివి, పండనివి, రసహీనములు, దుర్గంధ యుక్తములు,
పదార్థములు సరిగా ఉడకనివి, పండనివి, రసహీనములు, దుర్గంధ యుక్తములు, చెడు వాసన కలవి, పాసిపోయిన పదార్థములు, ఎంగిలి వస్తువులు,
చెడు వాసన గలవి, పాసిపోయిన పదార్థములు, ఎంగిలి వస్తువులు, అపవిత్ర పదార్థములు మొదలగునవి
అపవిత్ర పదార్థములు మొదలగునవి తామస స్వభావము
తామస స్వభావము గలవారికి ఇష్టమైనవి.
కలవారికి ఇష్టమైనవి.